సుజాతనా మీ పేరు? మగ్గాలకి ఎన్నిసార్లు పడింది? నాలుగు ఐదు సార్లు పడింది కదా.
హ్మ్. పడింది.
మూడు సార్లు ఆయనకి, రెండు సార్లు మీకు.
హుహు.
ఏమి ఏమేండా ఎందుకు చేసుకున్నాడు?
అదే సార్, ఇరవై కిలోలతో పది రూపాయలు వడ్డీలు చేసి సూసైడ్. అందులో మగ్గాలకు అప్పుడు కరోనా టైంలో ఇవ్వడం అనేసి
ఎందుకు పది రూపాయల వడ్డీతో ఏం గిట్టుబాటు అవుతుందని తీసుకున్నాడు?
చేస్తున్నారు సార్. ఎవరు?
మనిషిని పోగొట్టుకోవడమే కదమ్మా. నేను చూస్తా అంటే దగ్గర దగ్గర మీకు ఏంది ఇంటి పట్టాతో సహా చూస్తే సుమారు ఇప్పుడు ఈ ఈ ఐదు లక్షలతో సహా పద్నాలుగు లక్షల రూపాయల దాకా వస్తుంది మీకు. పట్టా ఐదు లక్షలు వేసుకుని నాలుగు లక్షల నలభై రెండు వేలు వివిధ పథకాల ద్వారా వచ్చింది. మరి అంత డబ్బులు వస్తున్నప్పుడు ఎందుకు ఇట్లా పనులు చేసుకోవాలో చెప్పు. అమ్మఒడి కింద యాభై ఐదు వేలు పడింది, పెన్షన్ నలభై ఆరు వేలు, ఆసరా కూడా వస్తుందా,
హ్మ్. సరే పొదుపులో ఉంది.
పొదుపులో ఉన్నావు, సున్నా వడ్డీ వచ్చింది, ఇంటి కిందికి వచ్చింది, నేతన్న నేస్తం నలభై ఎనిమిది వేలు వచ్చింది, లక్ష ఇరవై నాలుగు వేలు వచ్చింది.
హ్మ్.
దగ్గర నేను ఇప్పుడు ఇచ్చిన ఈ చెక్కుతో సహా కలిస్తే పద్నాలుగు లక్షల యాభై వేలు. ఇండ్లు కట్టుకొని చేరుకోమ్మా, నీకు ఒక ఇచ్చినది ఆస్తి, సరేనా?
ఇంకా ఉన్నాయి సార్ అప్పులు, అవన్నీ అయిపోతే కట్టుకుంటాం.
అవన్నీ ఉంటానే ఉంటా అంటాయిలే, అది జీవితాంతం ఉండేది. అవేం అప్పులేం కట్టద్దు, కానీ ఇండ్లు కట్టుకోవడమో లేదంటే పిల్లల పేరు మీద పెట్టడమో చెయ్యి, సరేనా?
సరే. హ్మ్.
ఉంటే చేతిలో లెక్కుంటే ఏం మిగలదు, అర్థమైందా లేదా?
హ్మ్. అర్థమైంది సార్. హ్మ్.
హౌసింగ్ కడితే హౌసింగ్ బిల్లులు ఇస్తారు కదా, బిల్లు పడిందా ఫస్ట్ బిల్లు?
హ్మ్. హ్మ్. గునాది పడింది.
గునాది బిల్లు పడింది కదా, మరి ఇంకేమి మిగతాది కట్టుకొని చేరుకో.
హ్మ్.
ఇట్లే ఉంటావా ఏమి?
యాడ లేదు సార్.
మళ్ళీ వీరాంజనేయులు పడిన ఇబ్బంది నువ్వు పడకూడదు కదా, మీ పిల్లలకి ఇవే కల్పిస్తావా?
అడగ యాడ లేదు సార్.
ఇంట్లో కట్టుకో, బాధ తప్పిపోతుంది. ఇంటి సైటు విలువే ఆడ పది లక్షల పైగా ఉంటుంది, అది రాస్తే సుమారు నీకు ఇరవై లక్షల పైగా వస్తా అన్నట్టు మేము ప్రభుత్వం నుంచి. ఇంకా నువ్వు అది ఉన్నాయి ఇది ఉన్నాయని చెప్పినావంటే భవిష్యత్తు వీళ్ళ వీళ్ళ పిల్లల్ని నేను ఇబ్బంది పెట్టిందని అవుతావు, అర్థమైందమ్మా?
సరే. అర్థమైంది సార్. కానీ మగ్గాలు జరగక ఇప్పుడు అప్పులు ఉన్నాయి. అవి కట్టుకుంటా పోయినా సార్.
మగ్గాలు జరక ఇప్పుడు మగ్గాలకి లెక్కేస్తున్నాము, పిల్లల చదువుకి డబ్బులు పడుతున్నాయి, ఆసరా డబ్బులు పడుతున్నాయి, ఇంటి బిల్లులు పడుతున్నాయి, నేత నేస్తంలోనూ పడినాయి. లక్ష రూపాయలు లక్ష ఇరవై నాలుగు వేలు పడింది.
వాళ్ళకి చెప్పుకోలేకుండా ఈమె జామీను పడింది సార్ దానికి.
అవసరం లేదే, అవన్నీ నేను చెప్తానులే, ఆ పది రూపాయలు అవన్నీ కట్టక్కర్లేదులే, అర్థమైందా?
ఇల్లు కట్టుకున్నాం, మళ్ళీ రద్దు అవుతుంది మళ్ళీ.
అప్పుడు ఈయన చనిపోయినప్పుడు ప్రెస్ మీట్ ఇచ్చినాం మనం ఆ రోజు ఇంటికాడ.
అప్పుడు నేనే కదా అన్నీ క్యాన్సిల్ చేయించినది.
ఓకే.
ఆ రోజే చెప్పినాం కదా కట్టద్దని చెప్పేసి. సే ఉన్నాడా?
సిఎస్ఆర్.
మళ్ళీ ఇంక ఇదే కట్టుకుంటా పోతుంటే ఏం చేసుకోవడానికి? ఇంకెన్ని లక్షలు ఇచ్చినా చాలదు.
సైడ్ మిగతా వాళ్ళు
Two towns two towns last time ఇట్లా థర్డ్ పార్టీ వాళ్ళు హై ఇంట్రెస్ట్ చేస్తా అంటే నేను వద్దని చెప్పిన. ఈ సూసైడ్ చేసిన తర్వాతనే ఇప్పుడు మళ్ళీ ఐదు లక్షలు ఇస్తున్నాము ఈమెకు. దగ్గర దగ్గరికి ఈమెకు ఇప్పుడు దీంతో చూసుకుంటే హౌస్ రేట్ అంతా చూసుకుంటే దగ్గర దగ్గర ఇరవై లక్షలు విలువైన అవన్నీ ఇచ్చినాము ఈమెకు ఈ నాలుగున్నర సంవత్సరాల్లోనే. ఇంకా ఇది ఇది కట్టుకోవడని వాళ్ళకి ఎవరికో చెప్పి సీరియస్గా వార్నింగ్ ఇవ్వండి, ఏం జోలికి ఇంకా ఎవరే కానీ వడ్డీలు వసూలు చేసుకోవడానికి కానీ దీంట్లో కానీ రాకూడదని చెప్పి.
సరే సార్.
ఇది పది రూపాయల వడ్డీలు వీళ్ళు ఉంటారు చూసినావా, దిన వడ్డీలు, వీళ్ళతోనే ఈ తలకాయ నొప్పి అంతా.
అవును సార్.
చెప్తాను, అర్థమవుతుందమ్మా?
సరే
నువ్వు ఇంకోసారి తప్పు చేసినావంటే నీకు సాయం చేయడానికి ఎవరూ రారు.
సరే.
పిల్లల్ని చూసుకో, పిల్లల భవిష్యత్తు కదా కావాల్సింది. ఇంకెప్పుడు ఇవే పనులే ఉంటా అంటే వ్యాపారాలే చేస్తా అంటామా?
యాడ లేదు సార్, అయిన దగ్గర తెచ్చింటే అన్నీ కట్టినాను.
మళ్ళీ అవసరం లేదు. లాస్ట్ నాతో వచ్చి చెప్పింటేనే అప్పుడు మనం చెప్పి చెప్పినది. ఇప్పుడు మహిళా సంఘాల్లో కూడా ఇస్తాం కదా, ఎంత కావాలంటే అంత ఇస్తున్నారు. ఇరవై లక్షల వరకు సంఘంలో డబ్బులు ఇస్తా అంటారు. ఇంకేం దాంట్లో కొన్ని తీసుకుంటున్నారు చెప్పు? మీ సంఘం వరకు ఎంతవరకు ఇచ్చినారు ఇంతవరకు?
మొన్న ఒకటిన్నర లక్ష వచ్చింది సార్.
పదహైదు లక్షలు వచ్చింది.
పదహైదు లక్షలు వచ్చింది
ఒకటి ఒక్కొక్క
సంఘానికి, పదహైదు లక్షలు వచ్చింది. ఇంకేమ్మా ఏమేంటి చెప్పు అతనికి?
ఇది ఎముక జారింటే ఆపరేషన్ చేయొచ్చు.
ఎన్ని లక్షలు ఏంటది? ఏదైనా కానీ మీ చెల్లెళ్ళే కదా అంతా ఐదు మంది. దీంట్లోతో ఇండ్లు కట్టుకోమా. మీ పిల్లల చదువు ఎంత ఉందో అంత చదువు మేమే చదివిపిస్తాం, ఫ్రీగా చదివిపిస్తాం. అర్థమవుతుందా? నువ్వు ఇండ్లు కట్టుకొని దాంట్లోకి చేరుకో. ఊరికనే రావు పట్టాలు కానీ ఇవి కానీ ప్రతిసారి ఇది కాదు. నీకు ఒక ఆస్తి ఇస్తా అంటేది. ఏం నిలబెట్టుకుంటావు ఇట్లయితే? నీకు ఇచ్చినది ఏమా, ఐదు లక్షల దాకా డబ్బులు వచ్చినాయమ్మా.
దానికి జామీన్.
ఏదైనా ముద్రా దానికి ఎంత ఉంటుంది ఇంట్రెస్ట్ రేట్ ఉన్నా కూడా చాలా తక్కువ, కొద్దిగానే ఉండాలి కదమ్మా. ముద్రా లోన్ తీసుకుంటే యాభై వేలు, దగ్గర దగ్గరగా వీళ్ళకి ఐదు లక్షల రూపాయల దాకా అమౌంట్లలో వివిధ దాంట్ల ద్వారా పడింది. నీ పని నువ్వు చేసుకుంటూ పోతూ నీ వృత్తి మీద నువ్వు బతుకుతూ ఉండి అదనంగా వచ్చిన డబ్బులు ఇల్లు కట్టుకుంటే అన్నీ వస్తాయి.
ఇల్లు కట్టుకో,
పిల్లల మీదే నేను డిపాజిట్ చేస్తా.
సొంత ఇల్లు కట్టుకోమ్మా, ఇల్లు కట్టుకో.
తప్పు సుజాత నువ్వు చెప్తుండేది. సొంత ఇల్లు పట్టా ఇచ్చిన తర్వాత అంత ఇచ్చిన తర్వాత నువ్వు మళ్ళీ జరిగిన నష్టం జరిగింది. ఇప్పటి నుంచి నీకు బాగా తెలుసు కదా, పిల్లల భవిష్యత్తు ఉంది కదా, పిల్లలు పెద్దగా అవుతున్నారు కదా, వాళ్ళ గురించి కూడా ఆలోచించవా?
వాళ్ళ గురించే సార్ ఆలోచన.
మరి ఏం ఆలోచిస్తున్నావు వాళ్ళ గురించి అయితే?
నాకు చేసే పని అదొకటే సార్, వాళ్ళని పని చేసి సాకుంటాను.
అవునమ్మా, ఎవరైనా కానీ అంతే, సాక్కోవడం అవసరం లేదు. వాళ్ళ ఫీజులే మేము కడుతున్నాం, ఇంత డబ్బులు పడినాయి నీ దాంట్లో. ఎంత పన్నా కూడా ఇట్లాగే చేసుకుంటా ఇట్లాంటి మన జీవనశైలి మారదా? మన ఆలోచన విధానం మారాలి కదా. చదువుకోనన్న బాగా, సరేనా? ఇది చూసుకోండి, వాళ్ళు ఎవరినో చూసుకొని ఇది చేసుకొని
సరే సార్, రేపు రండి అమ్మా మీరు, రేపు ఉదయం ఉంటాను.
సరే.
తీసుకున్నాం.
పట్టుకో.
చెక్కు పట్టుకో.
మీరే చెల్లెలే ఉన్నట్టున్నారంతా.
చెల్లెళ్ళు
ముందుకు రా తల్లి.
వాళ్ళే పాపం హెల్ప్ పాపం అట్లా అట్లా ఉంటారు.
కనపడదు.
ఈమె పని చేసుకుంటూ ఈమెకు నాలుగు లక్షలు ఐదు లక్షలు డబ్బులు పడింది. అయినా కూడా చేసుకోకపోతే ఎట్లా తల్లి? మనిషి అన్న తర్వాత ఎవరిది చేసుకుంటూ పోతూ ఉండాలి. అదనంగా ప్రభుత్వం సాయం చేస్తూ పోతుంటుంది. రైట్ మా వచ్చిన తల్లి సరేనా?
Please subscribe Dot News.